మానవ హక్కుల పరిరక్షణ కోసం వివిధ సమస్యలపై ఎవరైతే బాధపడుతున్నారో వారి సమస్యల పరిష్కార నిమిత్తం human rights commission chairperson అయినటువంటి RamSubramanyan గారు 28, 29 తారీఖులలో సంప్రదించవచ్చు అని చెప్పేసి ఒక ప్రకటన అయితే విడుదల చేశారు. ఈ ప్రకటనని దృష్టిలో ఉంచుకొని ఈ సందర్భంగా ఇక్కడికి తెలంగాణ వికలాంగుల హక్కుల సమితి అధ్యక్షుడైనటువంటి కిరణ్ గొంతేటి గుత్తికొండ కిరణ్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, ఎందుకు human rights commission ఆశ్రయించాల్సినటువంటి పరిస్థితి వచ్చింది అనేది. అన్న నమస్తే.
నమస్తే.
చెప్పండి, ఎందుకు మీరు human rights commission ఆశ్రయించాల్సిన పరిస్థితి వచ్చింది?
అయితే మనము చూసుకుంటే ఏంటంటే అక్కడ కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ వికలాంగుల పైన చాలా అన్యాయాలు జరగడం జరుగుతున్నది. అన్యాయాలు మీన్స్ ఏంటంటే మనకు అది అంటే మాకున్న హక్కులు ఏవైతే ఉన్నాయో ఆ హక్కుల భాగంగా మేము మా కమిటీ పేరే వికలాంగుల హక్కుల సాధన సమితి అని పెట్టడం జరిగింది. వికలాంగులకు ఈ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ రాజ్యాంగబద్ధంగా వచ్చిన హక్కులను ఏ విధంగా ఉన్నాయో వాటిని ఈ యొక్క ప్రభుత్వాలు కానీ మిగతా వాళ్ళు కానీ వాళ్ళు అది కాలరాసే క్రమంలో మేము దాన్ని వాళ్ళకు గుర్తు చేస్తూ మేము ముందుకు సాగుతున్న ఈ సందర్భంలో మనకు humanrights మేము ఇక్కడ అది రాష్ట్రంలో ఉన్న humanrights కూడా చాలా సందర్భాలలో వికలాంగులు అన్యాయంగా అంటే ఇక్కడ పోలీస్ స్టేషన్ లెవెల్లో కానీ అక్కడ ఆ న్యాయ వ్యవస్థలో కానీ ఎలాంటి చిన్న అంటే అది అన్యాయానికి గురైనప్పుడు మేము మన humanrights ఇవ్వడం జరుగుతున్నది. అందులో భాగంగానే నిన్న ఇవాళ మనకు నేషనల్ ఉమెన్ చైర్పర్సన్ అయినటువంటి RamSubramanyan గారు ఏదైతే స్టేట్మెంట్ ఇచ్చిండో దాన్ని భాగంగా ఆశ్రయించి ఈరోజు మేము ఇక్కడికి రావడం జరిగింది. మరీ ముఖ్యంగా ఇక్కడ మేము ఇచ్చిన సందర్భం ఏంటంటే 2016 వికలాంగుల చట్టంలో చాలా ఆ అంశాలను అక్కడ పొందపరచడం జరిగింది. దాదాపుగా 17 అధ్యాయాలు 360 పైగా సెక్షన్స్ ఉన్నాయి. అందులో మనము మరీ ముఖ్యంగా చూసుకుంటే ఏంటంటే 92 సెక్షన్ అనేది ఏం చెప్తుంది అంటే ఎనీ అంటే గవర్నమెంట్ బిల్డింగ్ కానీ ప్రైవేట్ బిల్డింగ్స్లో కానీ వికలాంగులకు యాక్సెసిబిలిటీ అంటే నాలాంటి ఇప్పుడు ఒక చైర్లో వీల్ చైర్లో వచ్చే ఒక వికలాంగునికి కంపల్సరీ యాక్సెసిబిలిటీ అనేది కంపల్సరీ కల్పించాలి. అంటే అలా కల్పించాలని చెప్పేసి అని చట్టం చెప్పినా ఇక్కడ ప్రభుత్వాలు దాన్ని ఇంప్లిమెంట్ చేసినా కూడా ఇక్కడ ఉన్న కొంతమంది మాత్రమే కొన్ని డిపార్ట్మెంట్లలో అది పూర్తిగా కాని పరిస్థితి. అందుకని చెప్పేసి వారికి మేము ఇవ్వడం జరిగింది. వారు కూడా దాన్ని సానుకూలంగా తీసుకొని కంపల్సరీ దానికి సంబంధించిన ప్రతి ఒక్క ఆఫీసర్స్ ఉన్నా దానికి సంబంధించిన డిపార్ట్మెంట్ ఎవరున్నా కూడా కంపల్సరీ మేము పర్సనల్గా వాటికి స్ట్రిక్ట్లీ మేము నోటీస్ పంపిస్తాము. నోటీస్ పంపించడమే కాకుండా దాని మీద మళ్ళీ మేము రివ్యూ కూడా చేసి మీకు సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తామని చెప్పేసి అని కూడా వారు చెప్పడం జరిగింది. అందుకని చెప్పేసి అయినా నా తోటి వికలాంగులకు నేను చెప్పేది ఏంటంటే మనం ఏదైనా కూడా చాలా మంది వికలాంగులు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు ఒక ఆలోచన ఏంటంటే వారికి ఏదైనా అన్యాయం జరిగినప్పుడు వారికి ఏదైనా వాళ్ళ హక్కులు అది అంటే సాధించుకునే దీంట్లో అసహనానికి గురి అయిపోయి పోలీస్ స్టేషన్ దాకానే వెళ్ళి అక్కడనే వాళ్ళు అది స్టాప్ అయిపోతున్నారు. దయచేసి అందుకని చెప్పేసి నేను నా తోటి వికలాంగులు ఎవరికైనా కూడా వాళ్ళకి చెప్పేది ఒకటే, ఎందుకంటే మనము పోలీస్ స్టేషన్ దగ్గరనే కాదు, మన న్యాయం అనేది పోలీస్ స్టేషన్ దగ్గర ఆగకూడదు. దాంతో పాటు మనకు మండల కోర్టులు, తాలూకా కోర్టులు, జిల్లా కోర్టులు, తర్వాత మనకు అది స్టేట్ కోర్టు, హైకోర్టు దాకా ఉన్నా కూడా అక్కడ కూడా మనకు ఒకవేళ ఎలాంటిది కూడా మనకు మనం పెట్టిన దానికి సమాధానం రాకుంటే ఇలాంటి యొక్క మనకు మానవ హక్కుల కమిషన్ అని చెప్పేసి మనకు అంటే స్టేట్ లెవెల్లో కానీ సెంట్రల్ లెవెల్లో కానీ ఉన్నది కాబట్టి దానికి మనం మెయిల్ ద్వారా పంపించవచ్చు. డైరెక్ట్ వీళ్ళు కలిసినప్పుడు కూడా మనం ఇలాంటి మెమోరండాలు ఇవ్వవచ్చు. దీన్ని ప్రతి వికలాంగుడు దృష్టిలో పెట్టుకొని ముందుకు పోవాలి, మనం అక్కడనే ఆగకూడదని చెప్పేసి అని. అంటే రాజ్యాంగంలో ఉన్న ప్రతి చట్టం కూడా అందరికీ సమానమే, నార్మల్ వాళ్ళకు ఒకటి వికలాంగులకు ఒకటి అనేది కాదని చెప్పేసి అని ఈ సందర్భంగా అది తెలియజేస్తూ వికలాంగులందరినీ కూడా ఇది మీరు వినియోగించాలని తెలియజేయడం జరుగుతున్నది.
అయితే కిరణ్ గారు ఒక విషయం చెప్పండి, ఈ హ్యూమన్ రైట్స్ కమిషన్ అనేది ఒక వికలాంగుల వరకే ఉంటుందా, లేకుంటే అందరూ ఉపయోగించుకునే ఆ సౌలభ్యం ఉందా?
ఇది ప్రతి వాళ్ళండి, ప్రతి వాళ్ళు అంటే ఈ యొక్క రాష్ట్రంలో కానీ దేశంలో కానీ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్క మానవునికి సంబంధించిన యొక్క ఇది మానవ హక్కుల కమిషనర్. మానవ హక్కుల కమిషనర్ అంటే ప్రతి పౌరునికి ఏంటంటే మనకు ప్రాథమిక హక్కులు అనేది మనం 8, 9 తరగతులతో తెలుసుకోవడం జరుగుతుంది. ఈ ప్రాథమిక హక్కులు ఒక మనిషికి ఏవైతే ఉంటాయో ఆ ప్రాథమిక హక్కులను రాజ్యాంగంలో ఫండమెంటల్లో పెట్టడం జరిగింది. అంటే మనకి ఏంటంటే రాజ్యాంగబద్ధంగా చేస్తుంటారు, కానీ రాజ్యాంగబద్ధంగా ఉన్నది వేరు, దాంట్లో ఉన్నది ఒక పౌరునికి కానీ ఒక వ్యక్తికి కానీ వాళ్ళకు ఫండమెంటల్లో పెట్టినవి వేరు. ఫండమెంటల్లో పెట్టినవి ఏంటంటే మనకు 7 ఏవైతే ప్రాథమిక హక్కులు ఉన్నాయో అవి ఫండమెంటల్ అంటే ఎవరు కాల్ రాయడం లేదు. అలాగనే మాకున్న రైట్ని కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. ఇంకొకటి మీరు అన్నారు, రెండవది ఏంటంటే ఇక్కడ నా ఓన్లీ ఫర్ ఒక హక్కుల గురించేనే కాదండి, మనము మానసికంగా కానీ ఆర్థికంగా కానీ తర్వాత ఎలాంటి దాంట్లో కూడా మనము మోసపోయినా ఎక్కడి నుంచి అయినా కూడా మనకు అది మనకు సరి అయిన యొక్క అది న్యాయం జరగలేదు అనుకోండి, భూమి తగద కానీ పంచాయతీ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఉద్యోగ విషయం కానీ మన ఇల్లు విషయం కానీ ఇంకోటి దోపిడీ విషయం ఎలాంటి దాంట్లోనైనా కూడా మనకు చేయవలసిన న్యాయ వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో పోలీస్ శాఖ కానీ మనకు న్యాయ వ్యవస్థ నుంచి జరగనప్పుడు అది తప్పని మనకు అనుకున్నప్పుడు ఇలాంటి యొక్క మానవ కమిషనర్ అంటే వీళ్ళను నేషనల్ హ్యూమన్ రైట్స్ వాళ్ళ చైర్పర్సన్ కలిసి మనము అది న్యాయం వచ్చేంత వరకు మనము అది పోరాడవచ్చు అని చెప్పేసి అని నేను తెలియజేస్తున్నాను.
ఇది ఈ రానున్న రోజుల్లో కూడా ఎవరు ఇది వికలాంగుల వరకే కాదు, ఎవరైనా కూడా మానవ హక్కులను హరించే విధంగా ఎవరు ప్రవర్తించినా కూడా వారికి న్యాయం చేసే దిశలో హ్యూమన్ రైట్స్ కమిషన్ ముందుంటుందని చెప్పేసి కూడా వారి యొక్క ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నటువంటి కిరణ్ గుత్తికొండ. చూస్తూనే ఉండండి, మరిన్ని అప్డేట్స్తో మేము ముందుంటాను. Kaizer news, నేను మీ గంగాధర్.